నామానికి మహిమ కలుగును గాక. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయం 40 వచనం చదువుకుందాం. ఇంకను అనేక విధములైన మాటలతో సాక్ష్యమిచ్చి మీరు మూర్ఖులగు ఈ తరము వారికి వేరే రక్షణ పొందుడని వారిని హెచ్చరించెను. వాక్యంలో రాయబడి ఉన్న మాట, మనము రక్షణ పొందడానికి, రక్షణ పొందాలి అని అంటే గనక, రక్షించబడాలి అని అంటే గనక, దేవుని రాజ్యంలో దేవుని రాజ్యాన్ని మనం స్వతంత్రించుకోవాలి అని అంటే గనక, ఈ భూమి మీద జీవిస్తున్న మనం ఈ తరము వారికి వేరైన జీవితం జీవించాలి. ఈ తరము వారికి వారితో కలిసిపోయి వారి వలె వారు చేస్తున్నట్లుగా, వారు నడుస్తున్నట్లుగా, వారు మాట్లాడుతున్నట్లుగా, అందరితో కలిసినట్లుగా కాదు, కానీ నీ జీవితం ప్రత్యేకమైన జీవితంగా ఉండాలి. నీ బ్రతుకు ప్రత్యేకమైన జీవితంగా ఉండాలి. నీ బ్రతుకు ప్రత్యేకమైన బ్రతుకుగా ఉండాలి. నీ మాటలు ప్రత్యేకమైనవిగా ఉండాలి. నీ ప్రవర్తన ప్రత్యేకమైనదిగా ఉండాలి. నీ స్థితులు, నీ ఆలోచనలు అన్నీ కూడా ప్రత్యేకమైనవిగా ఉండాలి. అప్పుడు మాత్రమే దేవుడు నిన్ను చూసి హర్షిస్తాడు. అలాగున ఉంటేనే తప్ప మనం ఎంత మాత్రము రక్షణలోనికి రక్షించబడలేం. మనం ఈ తరము వారికి ఖచ్చితంగా వేరే మనము జీవించాలి. క్రీస్తును పోలిన వారిగా జీవించాలి. క్రీస్తు వలె జీవించాలి. అందుకే ఇశ్రాయేలీల్ని దేవుడు ఐగుప్తులో నుంచి విడిపించిన తర్వాత వారిని శపించడానికి బాలాకు బిలాము ప్రవక్తను పిలిచినప్పుడు బిలాము ఇశ్రాయేలుని చూసి చెప్తాడు. సంఖ్యాకాండం 23:9 మనం గనక ఒకసారి చూడగలిగితే, మెట్ట శిఖరం నుండి అతను చూచున్నాను, కొండల నుండి అతను కనుగొనుచున్నాను. ఇదిగో ఆ జనము ఒంటిగా నివసించును జనములలో లెక్కింపబడరు. ఇశ్రాయేలుని చూసి చెబుతున్నారు, వారంట అసలు జనాల్లో లెక్కింపబడరట, వారు ప్రత్యేకమైన వారిగా కనబడతా ఉన్నారంట. వారిని శపిందాము అని వచ్చిన బిలాము వారిని ఆశీర్వదిస్తున్నాడు. ఎందుకో తెలుసా? వారు ప్రత్యేకంగా కనబడతా ఉన్నారు. అలాగే మనం చూస్తే కనుక ఎస్తేరు 3:8లో ఎస్తేరు గ్రంథం 3:8లో రాయబడి ఉంటుంది. ఏమని రాయబడి ఉంటుంది అని అంటే, హామాను చెబుతాడు, యూదుల గురించి చెబుతాడు. హామాను ఐగుప్తులో చెప్పినది మీ రాజ్య సంస్థానములన్నిటి యందు జనములో ఒక జాతి వారు చెదరి ఉన్నారు, వారి విధులు సకల జనుల విధులుగా వేరుగా ఉన్నవి. చూడండి, ఇక్కడ మనం చూస్తే కనుక వారి పనులంట, వారి ప్రవర్తన అంట అందరి వలె లేవంట, ప్రత్యేకమైనవిగా ఉన్నాయనంట. ఈరోజు ఇలాంటి ప్రజలు, ఇలా ప్రత్యేకమైన జీవితం జీవించిన ఈ ప్రజలు ఒక రోజునంట వారితో కలిసిపోయి జీవించడం ప్రారంభించారంట. చూద్దాం ఒకసారి ఎజ్రా పుస్తకం, ఎజ్రా గ్రంథం 9:1 మనం చూస్తే వీరంట వారితో కలిసిపోయారంట. ఆ ఐగుప్తీయులతోటి, అమ్మోనీయులతోటి, మోయాబీయులతోటి ఆ దేశం జనములో నుండి తమ్మును తాము వేరుపరుచుకొనక అందరూ కూడా రెండవ వచనంలో పెద్దలు, అధికారులు, గొప్పవారు, పిల్లలు అందరూ కలిసి ఆ జనాలతో కలిసిపోయి ఆ తరం వారితో కలిసిపోయి ఉన్నారు కనుక దేవుని ఉగ్రత వారి మీదకి రగులుకుందంట. ఎప్పుడైతే నీవు ప్రత్యేకమైన జీవితం జీవించడం ప్రారంభిస్తావో మొర్దెకైని ఆశీర్వదించినట్లుగా, ప్రత్యేకమైన జీవితం జీవిస్తున్న మొర్దెకైని శత్రువు ఎదుట విందు ఏర్పాటు చేసినట్లుగా, ప్రత్యేకమైన జీవితం జీవిస్తున్న దానియేలు సింహబోనులోకి వెళ్ళిపోయినా దేవుడు అక్కడ ఘనపరిచినట్లుగా, ప్రత్యేకమైన జీవితం జీవిస్తున్న షడ్రక్ మేషక్ అబేద్నెగో అగ్నిగుండంలో దిగిపోయినా అక్కడికి దిగి వచ్చి వారిని పైకి తీసుకొచ్చి వారిని ఘనపరిచినట్లుగా, వారిని ఘనపరచడం మాత్రమే కాదు, దేశమంతా కూడా దేవుని నామం స్తుతింపబడింది. అలాగున ఒక ఘనమైన స్థితిలో నీవు ఒక సంఘముగా కట్టబడిన నీవు, సంఘములో చేర్చబడిన నీవు అలాగ ప్రత్యేకమైన జీవితం జీవించగలిగితే మొర్దెకైని, దానియేలుని, షడ్రక్ మేషక్ అబేద్నెగోని ఘనపరిచిన దేవుడు నిన్ను కూడా ఘనపరుస్తాడు. నీవు నమ్మిన దేవునికి నమ్మకముగా ఉండు, ప్రత్యేకమైన జీవితం జీవించి ఉండు. ఏ స్థితిలోనైనా సరే నీ నమ్మకాన్ని, నీ ప్రత్యేకమైన జీవితాన్ని కోల్పోవద్దు. అప్పుడు మాత్రం నువ్వు ఘనపరచబడతావు. అటువంటి కృప మనకందరికీ కలుగునుగాక.